ఈరోజు నేను fish fry చూపించాలనుకుంటున్నా. ఈ fish fry చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒట్టిదే తినేచ్చు. ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా నేను ఒక కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నా, మిక్సీ గిన్నెలోకి వేసుకొని పౌడర్ చేసుకున్నా ఈ విధంగా. తర్వాత ఒక పెద్ద వెల్లుల్లి తీసుకొని ఈ విధంగా వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని, చిక్కటి రసాన్ని వేసుకుంటున్నా. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చివరిగా కొత్తిమీర వేసుకొని కూడా గ్రైండ్ చేసుకుందాము. ఒక కేజీ చేపలు తీసుకుంటున్నా. ఈ చేపలు ఉప్పు నీటిలో కడిగి పెట్టుకున్న తర్వాత ఈ మసాలా మొత్తాన్ని మనము ఈ చేపలకి పట్టించేయాలి. పట్టించేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ విధంగా చేప ముక్కలకంతా ఈ మసాలా పట్టించేస్తాము. ఒక వన్ అవర్ పక్కన పెట్టుకుందాము. తర్వాత మనము నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని కాలనివ్వాలి. ఆయిల్ వేసుకుందాము. తర్వాత మరోవైపుకి తిప్పుకుందాము. సిమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే fish fry రెడీ అయిపోయింది.